రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించడాన్ని హర్షిస్తూ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖనిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. రామగుండం నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నజీముద్దీన్ నేతృత్వంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ వేడుకలకు నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్ ముఖ్య అతిథిగా హాజరై పార్టీ శ్రేణులతో కలిసి టపాసులు కాల్చారు, స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్న సంకల్పంతో ఆరు వేల కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. స్వయం ఉపాధి కింద అసలైన అర్హులైన నిరుద్యోగ యువతీ యువకులకు ఈ పథకం ప్రయోజనాలను చేకూరుస్తుందని చెప్పారు. జూన్ రెండవ తేదీన ఐదు లక్షల మంది లబ్ధిదారులను ప్రకటించి పథకాన్ని అమలు పరచనున్నట్లు వివరించారు. ఈ అవకాశాన్ని రామగుండం నియోజకవర్గంలోని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న రాజీవ్ యువ వికాస్ అనే పథకాన్ని నిన్న లాంచ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రంలోనే ఐదు లక్షల మందికి నిరుద్యోగ యువత యువకులకు అందరికీ కూడా మరి ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం జరిగింది. అంటే దాదాపుగా లక్ష రూపాయల నుంచి నాలుగు లక్షల వరకు, మరి ఫోర్ ల్యాక్స్ తీసుకున్న వరకు సిక్స్టీ పర్సెంట్, త్రీ ల్యాక్స్ తీసుకున్న వరకు ఫోర్ ల్యాక్స్ తీసుకున్న వరకు సిక్స్టీ పర్సెంట్, త్రీ ల్యాక్స్ తీసుకున్న వరకు ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ అయ్యే అవకాశాలు, మన సబ్సిడీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి దీన్ని లాస్ట్ పదేళ్ళు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో మరి లంచాలకు అమ్ముడుపోయే ప్రయత్నం చేసింది. రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో ఈరోజు నిరుద్యోగులకు, స్వచ్ఛమైన నిరుద్యోగులకు స్వచ్ఛమైన నిరుద్యోగులకు ఖచ్చితంగా ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళు లబ్ధి పొందేందుకు ఖచ్చితంగా మరి రాజ్ ఠాకూర్ పర్యవేక్షణలో, డివిజన్ వైజ్గా డివిజన్ అధ్యక్షుల పర్యవేక్షణలో ఎవరైతే పేదలకు వాళ్ళకు పేదలు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే ప్రక్రియ మరి మొదలవుతుంది. అలాగే అలాగే రాష్ట్ర రాష్ట్రంలో మరి నలభై రెండు పర్సెంట్ బీసీ కులగణన మరి నిన్న తీర్మానం చేయడం జరిగింది. ఇంతకుముందుకు మన రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతమే బీసీలకు రిజర్వేషన్ ఉండే, దానిలో భాగంగా ఈరోజు మరి రేవంత్ రెడ్డి అధ్యక్షతన శ్రీధర్బాబు సూచన మేరకు భట్టి విక్రమార్క గారు మరి ఎమ్మెల్యే అందరూ కాంగ్రెస్ పార్టీ యావత్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా నిన్న ఆ రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది నలభై రెండు శాతం. రాబోయే బీసీ ఎందుకు బీసీ వర్గానికి దాదాపుగా ఎంపీటీసీ కానీ, సర్పంచులు కానీ, కమి మన మేయర్లు కానీ, చైర్పర్సన్లు కానీ అందరూ కూడా అవకాశం కల్పించేందుకు కూడా మరి తీర్మానం చేసింది. మరి బీజేపీకి ఒకటే ఈ మీ మీ వేదిక ద్వారా మీడియా ద్వారా చెప్తున్నారు, మరి కలిసికట్టుకు ఉంటేనే ఈ పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే తొమ్మిదో షెడ్యూల్లో తొమ్మిదో షెడ్యూల్లో పెడతారు రాజ్యాంగ ప్రకారంగా. ఆ తొమ్మిదో షెడ్యూల్లో పెడితేనే వెంటనే అది రాజ్యాంగ పరంగా అది కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షాలందరూ కూడా సహకరించినందుకు మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్న గారి ఆదేశాల మేరకు నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస్ స్కీమ్ రామగుండం నియోజకవర్గ ఐదు వేల యువకులు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలంగాణ గవర్నమెంట్ ఆరు వేల కోట్ల బడ్జెట్తోని ఇదొక స్కీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. జూన్ రెండు తారీఖున ఐదు వేల మంది లబ్ధిదారులకు ఎంపిక ప్రక్రియ పూర్తవుతుంది. దయచేసి నిరుద్యోగ యువకులు మీ ఉపాధి అవకాశాల కోసం ఇదే ఏదైతే స్కీము ఇన్వెస్ట్ ఇంప్లిమెంట్ చేశారో ఆ స్కీమ్ని యూటిలైజ్ చేసుకోవాలి. మరి యాభై వేల నుండి నాలుగు లక్షల వరకు ఈ స్కీమ్ లోన్ వర్తిస్తుంది. దయచేసి మీరు స్వతహాగా వెళ్ళి మీ సేవలు అప్లై చేయండి. ఏ ఎలాంటి బ్రోకర్లకు అప్పచెప్పి మోసపోకండి. దయచేసి మీరే ఓన్గా వెళ్ళి అప్లై చేయండి. రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు ఈ స్కీమ్ వర్తించ వర్తింపజేసే ఆ ప్రక్రియ వారు పూర్తి చేస్తారని యువజన కాంగ్రెస్ తరపు నుండి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో Congress party town president Tipparapu Srinivas, youth Congress corporation అధ్యక్షులు కౌటం సతీష్, నాయకులు దీటి బాలరాజ్, ముస్తఫా, నాయని ఓదెలు, గట్ల రమేష్, కుప్పల శంకర్, బొమ్మక రాజేష్, చుక్కల శ్రీనివాస్, దాసరి సాంబమూర్తి, దూలికట్ట సతీష్, కాజా నజీముద్దీన్, సింహాచలం, కొమ్ము వేణు, దొంతు శ్రీనివాస్, చొప్పరి శ్రీనివాస్, దొంతుల కిరణ్, బూర్ల శ్రీనివాస్, అల్లి శంకర్ తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.